నమస్తే. ఈరోజు మనకున్నటువంటి ధర్మ సందేహం ఏంటంటే, తాంబూలం ఎలా ఇవ్వాలి, తాంబూలంలో ఏం పెట్టాలి? ఇది కదా ఆశ్చర్యం. మనం తాంబూలం అనేది చాలా రకాలుగా సమర్పిస్తాం. ఎప్పుడైనా ఇంటికి పెద్దలు వచ్చినప్పుడు ఇస్తూ ఉంటాం, ఇంటికి ఎవరైనా ముత్తైదు వచ్చినప్పుడు తాంబూలం ఇస్తాం, దైవ సన్నిధిలో తాంబూలం సమర్పిస్తాం, తాంబూలం సమర్పయామి అని. ఇలా తాంబూలం అనేటువంటిది తప్పనిసరిగా సమర్పిస్తాం. అసలు తాంబూలం అంటే ఏంటి, అందులో ఏం పెట్టాలి అంటే, మనం చాలా వరకు తమలపాకుల్ని తాంబూలంగా సమర్పిస్తాం. ఈ తాంబూలంలో ఒక ఆకు, కొంతమంది అంటే అదేదో ఒక చెట్టు ఉంది కదా అని ఒకటి తీసి పెట్టడం ఇలాంటివి కాదు. తప్పనిసరిగా 3 ఆకులు ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉండొచ్చంట కానీ తక్కువ ఉండకూడదు. సరే, ఈ 3 ఆకుల్ని కూడా పెట్టినప్పుడు మనం ఎట్లా పడితే అలా కోసేసి ఇవ్వడం కాదు. దానికి ఇప్పుడు వాటి తమలపాకు యొక్క చివర్లు మనం ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళ వైపు తిరిగి ఉండాలి. అంటే కాడలు మన వైపు ఉండాలి. అలా ఇస్తేనే దాని ఫలితం, తాంబూల సమర్పణ యొక్క ఫలితం ఉండాలి అంటే అలాగే ఇవ్వాలి. సరే, తాంబూలంలో ఏమి ఇస్తాము? చాలా వరకు భోజనం చేసిన తర్వాత ఇచ్చే తాంబూలంలోనేమో తాంబూలంలో సున్నము, వక్క ఇవి పెడతాం కదా. అలాగే మనం ఎవరికైనా వచ్చినప్పుడు బొట్టు పెట్టి ఇచ్చే తాంబూలంలో ఎలా ఉంటుందంటే ఫలము, కాస్త ఏదైనా అంటే ఆ ఒక్క ఇది కూడా మనకు ఉంటుంది. పసుపు కుంకుమ కలిపి ముత్తైదువుకి ఇస్తాం. ఎలా అంటే మనం ఏంటి ఆ ఆకుల్లో ఒక ఒక్క, అలాగే దక్షిణ ఇచ్చే తాంబూలాలు ఉంటాయి. అంటే పూజారి, ఒక పండితుడు ఇలా వచ్చినప్పుడు ఏం చేస్తామంటే కాస్త దక్షిణ కూడా పెడతాం. నేను ఒక 1116 పెడదాం అనుకుంటే 1116లతో పాటు ఇంకొక రూపాయి ఎక్కువగా పెట్టి ఈ దక్షిణని పెట్టి పెడతాం. ఇక ఫలము ఎలా ఉండాలి అంటే తప్పనిసరిగా ఒక ఫలం, ఏకఫలం మాత్రం పెట్టకూడదు. 2 ఫలాలు తప్పనిసరిగా ఉండాలి. అంటే ఈ 2 ఫలాలు, దక్షిణ, తర్వాత పసుపు కుంకుమ, ముఖ్యంగా స్త్రీమూర్తులైతే ఇవి పెట్టి ఒక పెట్టి ఈ ఆకుల్ని మనం వాళ్ళ చేతుల్లో పెట్టడం తాంబూలం సమర్పయామి అని అయితే దేవుడికి ఎలా మొక్కుతామో అలాగే ఇంటికి వచ్చిన అతిథికి ఈ తాంబూలాన్ని అలా ఇవ్వాలి. ఇంకా ఇప్పుడు దానికి అడిషనల్గా మనం ఏంటంటే ఒక ముత్తైదు వచ్చింది, అందులో ఒక చీర, లేకపోతే ఒక పెద్ద ఆయన వచ్చారు ఒక పంచ, ఇలా రకరకాలుగా అంటే వస్త్రం కూడా తాంబూలానికి కలిపి మనం సమర్పిస్తూ ఉంటాం. ఏది ఏమన్నా సరే తాంబూలం ఇవ్వడము అనేటువంటిది సనాతన ధర్మంలో ఒక విశిష్టమైనటువంటి లక్షణం. దీన్ని ఇవ్వలేకపోతే ఏమన్నా అవుతుందా, అన్నీ చేసాం కానీ తాంబూలం అంటే ఎప్పుడు కూడా ఇది చేస్తే మంచిది అన్నారు కానీ చేయకపోతే చెడు అని మన సంస్కృతిలో ఎక్కడా చెప్పలేదు. వీలైనప్పుడు మనం ఓ పూజ చేస్తున్నాం, ఓ వ్రతం చేస్తున్నాం, ఓ ఇవి చేస్తున్నప్పుడు తప్పనిసరిగా ఈ పూజ అంతటా అయిపోయిన తర్వాత చిట్ట చివరి అంకంగా తాంబూల సమర్పణ అనేది ఉండాలి. కాబట్టి ఇచ్చేటప్పుడు దానికి సరిపోయేటువంటి వస్తువులన్నీ సమగ్రంగా మనం చేకూర్చుకోవాలి. అంటే ఓ 4 ఆకులు తెచ్చాము, అందులో ఒక పొడి తెచ్చాము, పసుపు, కుంకుమ, మనం బ్లౌజ్ పీసా, లేకపోతే చీరనా, లేకపోతే పంచల చాప, ఇవి ఏవి అన్నది మనం అన్నీ పెట్టుకొని సిద్ధంగా ఉన్నట్టయితే దాంతోపాటు అందులో పెట్టవలసినటువంటి దక్షిణ ఇన్ని పెట్టి వాళ్ళ దగ్గర మనం ఆశీస్సులు తీసుకోవడానికి వాళ్ళ పాదాలకు నమస్కరిస్తే పెద్దవాళ్ళైతే, చిన్నపిల్లలైతే పెడతాం, మనమే ఆశీస్సులు అందిస్తాం. ఇది మనం తాంబూలం సమర్పించేటువంటి విధానం. ఇది తాంబూలం సమర్పయామి అనగానే ఏదో అక్కడ ఉన్నటువంటి ఓ పండు తీసి చేతిలో పెట్టడం ఇలా మాత్రం చేయకండి. తాంబూలం అంటే ఇలాగిస్తేనే తాంబూలం. ఆ తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా ఊరికే ఇది ఇస్తున్నాం కదా, ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా అని పెట్టడం కాదు. తప్పనిసరిగా బొట్టు పెట్టి, నువ్వు బొట్టు పెట్టుకొని ఈ తాంబూలాన్ని వాళ్ళ చేతిలో పెట్టాలి. అప్పుడే సంపూర్ణమైనటువంటి ఫలితం మనకు దక్కుతుంది. ఓకేనా?